భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం ఆర్ కొత్తగూడెం సమీపంలో బూరుగుపాడు గ్రామంలో జట్టీలే అంబులెన్స్ గా మారాయి. ప్రసవ వేదనతో బాధపడుతున్న రవ్వ ఉగ్ని గర్భిణి జట్టి మీద మోసుకురావాల్సిన పరిస్థితి నెలకొంది. పురిటి నొప్పులతో బాధపడుతున్న గర్భిణిని గ్రామస్తులు అటవీ మార్గం గుండా మోసుకొచ్చి వన్ నాట్ ఎయిట్ సహాయంతో సత్యనారాయణపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇద్దరు ఆడపిల్లలకు జన్మనిచ్చింది. గ్రామానికి రహదారి మార్గం కల్పించాలని ఆదివాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎక్కిచ్చా ఏం కాదు, దుప్పటి ఎక్కి ఎక్కి ఎక్కి, వర్షం పడుతుందిగా.